హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న అందరికీ కూడా తల్లికి వందనం అప్డేట్ చేశారో, ఇందులో కొన్ని అర్హులయ్యుండి వారికి కానీ తల్లికి వందనం కానీ జమ అవ్వకపోతే బ్యాంకుల్లో రేపు 16వ తారీఖుని మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్సీలో స్టూడెంట్ ఐడి నెంబరు, 2 బిడ్డ ఆధార్ కార్డు, 3 తల్లి ఆధార్ కార్డు, 4 రైస్ కార్డు, 5 పనిచేస్తున్న ఫోన్ నెంబర్తో మీరు రేపు మీ సంబంధిత సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అర్హులై ఉండి మీ కనుక అకౌంట్లో కనుక డబ్బులు జమ అవ్వకపోతే. తర్వాత లాస్ట్ సంవత్సరం మీరు 10th class విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళు ఈ సంవత్సరం ఇంటర్మీడియట్కి వస్తారు. ఇది ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత అప్డేట్ అయ్యి అప్పుడు వాళ్ళ అకౌంట్లో పడతా ఉంది.